ఈరోజు మొబైల్ ఫోన్ వాడుతున్న ప్రతి ఒక్కరి చేతిలో యూట్యూబ్ ఉన్నది. వాడు ఎవడో ఇంట్లో కూర్చొని వారం రోజులకు రెండు వీడియోలు చేస్తూ ఉంటే
వాడెవడో ఇంట్లో కూర్చొని వారానికి రెండు వీడియోలు తీస్తున్నట్టు నన్నేమంటుండు వాడు. ఎంత మనకు స్టార్ట్ అయిందిరా మీకు.
నీకు ambedkar గురించి తెలుసు, కత్తి పద్మారావు గురించి తెలుసు, ఆయన పోరాటం తెలుసు, ఆయన చరిత్ర
మాకు కూడా తెలుసు ambedkar గురించి. ఇంకా మీ అరే పనికి మళ్ళీ మీరన్నా ambedkar గురించి చదవలేదేమో కానీ మేము పూర్తిగా చదివేసిన ambedkar గురించి. ఆయన పుస్తకాలు మొత్తం చదివినా అర్థమవుతుందా? ఏం చేసిండు, ఎక్కడ ఏం చేసిండు, ఏ ఆయన మీరు చెప్తున్న అబద్ధాలేంటి, ప్రతి ఒక్కటి ఆధారాలతో సహా నేను ఎట్లా చెప్పగలుగుతున్నా? మీకంటే ఎక్కువ తెలుసు నాకు ambedkar గురించి.
తెలుసు. బాబాసాహెబ్ ఉద్యమం నుండి కత్తి పద్మారావు ఉద్యమం వరకు ఏమేం చేసిర్రు, ఎట్లా చేసిర్రు, నీకు దమ్ముంటే
కత్తి పద్మారావు ఉద్యమం ఏందిరా? అడే దే అడే దేశం కోసం ఏం చేసిండ్రా? పూరంబోకోడు ప్రొద్దున లేస్తే వాడిది ఒకటే ఒకటే పాట, హిందుత్వం హిందుత్వం హిందువులు hindu దేవుళ్ళు, ఇది తప్ప వాడు ఏం బీకిండ్రా? వాడు వాడు చేసింది ఏందిరా? ఏమి లేదు. మీరేదో వానికి పెద్ద గొప్పగా చూసుకుంటారు కానీ వాడంత పనికి మాలినోడు ఇంకోడు లేడు. వన్ ఇప్పుడు అయోధ్యలో రామ మందిరం కట్టామో, పాపం కత్తి ప కత్తిగాడికి కత్తి ఎక్కడెక్కడో గుచ్చుకుంది, వాడికి తట్టుకోలేక వీడియో పెట్టిండు. నోటికి వచ్చినట్టు రామాయణానికి మహా మహాభారతానికి సంబంధం ఇది మిక్స్ చేసేసి వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు. ఇమీడియట్గా కేసు వేసినాం. రే ఇదే కేసు కాదు, మీ కత్తిగాడి మీద ఇంకొక నాలుగైదు కేసులు పడుతున్నాయి అని వీడియోలు మొత్తం తీసినాం బయటకు. అని వీడియో మొత్తం బయటకు తీసినాం. తీసి వాడు మాట్లాడిన మాటలు ఒక్క నాలుగైదు కాదు ఇంకా ఎక్కువ కూడా పడతాయి. ఈ రాష్ట్రం మొత్తం కూడా మీద కేసులు బుక్ చేస్తాం చూడండి, మీద కోర్టు చుట్టూ జైలు చుట్టూ చెప్తాం చూడండి. వాడినే కాదు, ఇలాంటి పనికి మాలిన ముచ్చట్లు ఇంత ఇంతవరకు ఇంతవరకు hindu సమాజం గత డెబ్బై ఐదు సంవత్సరాలుగా పోనీలే పాపం అని ఊరుకుంది. కానీ ఇప్పటి నుంచి మాత్రం మేము అనుక్షణం ప్రతి క్షణం మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. చట్టపరంగా మీ మీద ఏం చర్యలు తీసుకున్నా అవి తీసుకుంటాం మేము.
నీకు దమ్ముంటే కత్తి పద్మారావు రాసినటువంటి ఎనభై ఆరు పుస్తకాలకి విమర్శ రాసిపెట్టు, విమర్శ రాసిపెట్టు.
ఒరే ఇది ఛాలెంజ్ రా, నేను ఛాలెంజ్ తీసుకుంటున్నా. కత్తి పద్మారావు గాని పుస్తకాలు నేనైతే కొనను రా. నా రూపాయి పెట్టి ఆడును వాడి నెత్తి మీద నేను రూపాయి బిల్ల పెడితే ఆడు ఒక ఒక ఆడు ఐదు పైసలు కూడా పనికిరాని వాడు నా దృష్టిలో. అటువంటి వాడు ఎనభై పుస్తకాలు రాసిండు కదా, పని ఆ పాట. ప్రతి పుస్తకంలో గదే హిందుత్వం గురించి ఏడుస్తూ ఉంటుంది. రామాయణం, రాముడు, సీత, రాముడు, కృష్ణుడు ఇవే ఉంటాయి కదా. సరే ఏదో ఉండను కానీ ఒక పని చేద్దాం రా, వాడు పనికి మాలినోడు రాసిన పుస్తకాలన్నీ తీసుకురా నాకు ఈరా, నేను తీసుకుంటారా. లేదా నీ స్టూడియోలో తీసుకొచ్చి నేను వస్తా, నాకు ఆ బుక్స్ ఇయ్యు. నాకు ఆ బుక్స్ ఇచ్చిన తర్వాత ప్రతి బుక్ను చదివిన తర్వాత ఆ ఎనభై ఎపిసోడ్ చేద్దాం పట్టు. మనము ఎనభై ఎపిసోడ్ చేసేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఎనభై ఇంటర్వ్యూలు మీకు ఇస్తారా? నేను నీ ఛానల్ కోసం మాట్లాడతాను. నేను ప్రతి బుక్ మీద ఒక చర్చ చేద్దాం పట్టు. దమ్ముందా? దమ్ముందారా మీకు? దమ్ముంటే రాంట్రా.
నా టైం దాదాపు ఒక సంవత్సరం అవసరమైతే ఆయనకి ఆ ఎనభై పుస్తకాల కోసం కేటాయిస్తారా? దమ్ముంటే రానరా.